వాడు ఒక అమ్మ కన్న బిడ్డే. పది మందిలో అవమానించి ఊరి నుంచి వెలేస్తే తిరిగి ఎలా వస్తాడండి?
ఇదంతా నీ కొడుకు చేసిన ఘనకార్యమే.
చూస్తూ మీరు చేసిన ఘనకార్యమేమిటో.
అయ్యగారు, అయ్యగారు.
మేము ఇప్పటికి జ్ఞాపకం వచ్చామన్నమాట.
అదేంటి అయ్యగారు, మిమ్మల్ని ఎలా మర్చిపోతాను అయ్యగారు, మీరు ఎప్పుడు జ్ఞాపకం ఉంటారు. అయ్యగారు, ఇగో నగలు.
ఏమిటి, ఎవరు తీశారు?
ఆ మాట అడగండి అమ్మగారు, అడగండి. ఆ పని చేసిన వాళ్ళు ఎవరైనా చేసిన వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు, వాళ్ళని క్షమించండి. వెళ్ళొస్తాను అయ్యగారు.
ఎక్కడికి వెళ్తావురా?
గూడానికి అమ్మగారు.
రామదాసు, జరిగిన దానికి మీ అయ్యగారు బాధపడుతున్నారు. ఆయన మీద కోపం ఉంటే.
అమ్మగారు, నా కోపం, నాకు అసలు కోపం లేదండి. కోపం చేయని పాపం ఉండదని మా మామ చెప్పిందండి.
చెడ్డవాళ్ళకి దూరంగా ఉండమని కూడా చెప్పిందా?
అది నిజమే అనుకోండి. మీలాంటి మంచివారు కూడా ఉండరని చెప్పిందండి మా మామ. అమ్మగారు, అయ్యగారు, నేను వెళ్ళొస్తానండి.
నేను మానేస్తానంతే.
పిచ్చన్న.
నా తల్లే,
సోడ సోద్యంగా ఉంది.
నీకేటి తెలుసునే, ఇది ఇంతుండగా మా అమ్మ అయ్యే పోతే అన్ని నేనే పెంచుకున్నాను. దీనికి ఎట్టకుండా ఒక్కనాడన్నా నేను కూడుతున్నానంటే
అసలు నీకు బుద్ధిగానే ఉందయ్యా?
ఇన్నాళ్ళకి నీకు ఎంత అనుమానం వచ్చిందేటే?
లేకపోతే ఏందయ్యా, మోతి ఇంకా పాలు తాగి పసిగుడ్డు అనుకుంటున్నావా ఏంటి? వయసులో పడింది, దానికి మనువు చేయాలన్న బాధే లేదే నీకు.
బాధలే కాదే, దానికి మనువైపోతే నా కంటికి దూరం అయిపోద్దని బెంగ.
అట్టగాని మనువు చేయటం మానేస్తావా ఏంటి?
అచ్చచ్చ, అంత పాపం నేను మూట కట్టుకోనే. అమ్మోరు సెలవు ఉండి కాలం కలిసి వస్తే ఆ దేవుడు రామదాస్ నేను నా చెల్లికిచ్చి కట్టబెట్టేస్తాను.
పోరా అన్నా.
మోతి, దెబ్బ తగిలిందా? ఇదేమిటి?
అన్నం.
అరే, ఇదంతా తినాల్సిందే?
తినాల్సిందే.
అరే వద్దు వద్దు వద్దు, చాలు.
చూడయ్యా, సామ అన్నం వద్దంటున్నాడు.
వయసులో ఎంత తింటే అంత మంచిది బాబు, తిను బాబు.
సామి, ఇగో పాలు.
సరిపోయిందిరా, నావద్దు.
ఆహా, తాగాల్సిందే. ఆహా, తాగాల్సిందే.
మొద్దు సరిగా పనిచేయరా. రేవు రామ్దాస్, పశువులను తోలుకోవటం కాదురా, ఇక్కడ రాళ్లతో పని.
రాళ్లేనేం బాబు చెప్పినట్టుంటున్నాయి. అక్కడ పశువులు ఈ మధ్య మంచిగా నడవడం మానేసాయి. వెళ్ళండి బాబు.
ఏడ్చాలే, పని చూసుకో. రామదాస్ గారిని లంబాడోడిని చేశారన్నమాట.
కాదు, మా దేవుణ్ణి చేసుకున్నాం.
కాదే, మీ పాలిట దెయ్యం అయ్యాడు.
ఏ దొర, ఆ సామిని తూలనాడితివా?
ఏం చేస్తారే?
ఏం చేస్తావా? హత్తరికి జిమ్మ.
ఏమిట్రా ఇది? ఏదో సచ్చినోడా, రా యువతలకి. ఒరేయ్,
మల్లు, ఏమిట్రా ఇది? ఎవడో తెలుసుకునే తెలివి ఉంటే ఈ పని ఎందుకు చేస్తావురా నువ్వు?
నేనేం చేశాను?
మోతే నా ఆలి నువ్వు ఆడకుండానే నీ కాలేందిరా? నువ్వు చేసిన పనికి నిన్ను చంపి పారేస్తాను రా, చంపి పారేస్తాను రా, చంపి పారేస్తాను రా, చంపి పారేస్తాను, చంపి పారేస్తాను.
సింగన, మనిషి మారాలంటే మార్గం ఇది కాదు. ఏమిటి పని?
నీకు తెలియదు బాబు.
ఇది ఒకనాటితో తీరేది కాదయ్యా. ఈ తండాలో మగాళ్ళంతా తాగొత్తారు. సింగన మావ ఎంతసేపునా ఇనుకోరు.
మగాళ్ళు తాగుడు మానేయాలంటే మీ ఆడవాళ్ళు నడుం కట్టాలి.
అదెలా సామి?
తిండి పెట్టడం మానేయడమే.
అంతేకాదు, కళ్ళు కుండలు బద్దలు కొట్టాలి. అవునా? నిజమే, అసలు కళ్ళు పక్కలే లేకుండా చేస్తే.
చుక్కి, తొందరపడకు.
ఇప్పుడు కాదు, ఎప్పుడో తొందరపడాల్సింది. ఇప్పుడు మీరంతా లేకపోతే నా బతుకేమయ్యేది? పదండి.
ఒరే జగ్గు, ఆడి తల మీద దోమ వాలింది, దాన్ని చంపేతే ముంతడు కళ్ళు పోయిస్తావా?
నేనే చంపేస్తా, నువ్వే ఇద్ద దోమ బాబు, దోమ.
ఇటువంటి పొగరబట్టాలు వేసాడు మేడపై గెంటేగా ఉన్నాం.
గంటే మాకే డబ్బులు మిగులుతాయి.
మంచి మాట అన్నావు.
రే రే ఉత్తిస్తున్నాను రా, సొక్కేసుకోండి, రొక్కం ఇచ్చేయండి రా.
అది
రండిరా రండి. ఆ పట్టి ఈతకాళ్ళు ఈతకాళ్ళు దారా
అంటే కాదే. మీ చెల్లులు వస్తున్నట్టున్నది.
అవును, మీ చెల్లెలు వస్తుంది.
మనం హుషారు మీద ఉన్నాం కదా, కోర్లట్టుకొస్తున్నారు.
ఏ తాగాలందరూ ఎలాగొచ్చారు? పండుగ కొత్త కొత్త వేసుకొచ్చారు.
నీకు పండుగ చేద్దామని
అయితే సుక్కి ఓ సొక్కేసుకో.
వేసుకుంటారా?
ఇదే ఇదే
కళ్ళు పాక పెట్టి మా కొంపలు కూలుస్తావా?
ఇంకెక్కడ పానకాల నాయన, పానకాల పానకం లాంటి నీ కళ్ళంతా నేల పాలైపోయేలాదా, బంగారం లాంటి నీ వ్యాపారం అంతా మట్టి కలిసిపోలేదా?
పానకాలు, అసలు విషయం చెప్పు.
చెప్తాను బాబు. లంబాడ ఆడకూతుళ్ళు వచ్చేసినారా? వచ్చేసినారు. నా కళ్ళు పాకను పీకేసినారా? పీకేసినారు. నా కళ్ళు బాణలే బద్దలు కొట్టేసినారా? బద్దలు కొట్టేశారు బాబు. నా చిన్నబాబుతో చెప్తాను చెప్తానంటే చెప్పుకో చెప్పుకో చెప్పు కొట్టుకో అన్నారండి. నా రెండు కాళ్ళు ఇరగొట్టేశారండి.
ఇంత ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంకెక్కడి నుంచి వస్తా చిన్న బాబు? ఆ రామదాస్ గారు లేడు, ఖర్చు కట్టి పానకాల మీద తోసేశాడు. ఇవాళ పానకాలు అవుతాడు, రేపు మనం అవుతాము.
రామదాసు గాడు అంత మొనగాడయ్యాడు అనమాట. వాడి సంగతి చూస్తాను.
ఎలాగా
చెబుతాను.
సలకాస్ గొట్టం తేక నాగేస్తున్నావు.
చిన్నబాబు గారు చెప్పింది జ్ఞాపకం ఉందా?
అందుకేగా సారా కలిపిన తీపి తీపి పానకం అంత ఏరిగా ఉంచినాని.
అదిగో రామదాసు వచ్చేసాడు.
రామదాసా రామదాస్ రామదాసా రామదాసా.
పానకాలు ఏమైంది?
ఏం చెప్పడు బాబు, రాత్రి దేవుడు కల్లో కనపడి, ఒరే పానకాల, నువ్వు కళ్ళు వ్యాపారం చేసి పేదవాళ్ళ కొంపలన్నీ కూల్చేసినావు, నీ పాపాలు కరిగిపోవాలంటే మూడు కుండల పానకం చేసి నైవేద్యం చెల్లించు, లేకపోతే కుళ్ళు కుళ్ళు చచ్చిపోతావు అన్నాడు స్వామి. అంచేత అంచేత కళ్ళాపారం మానేసినాను, స్వామికి నైవేద్యం పెట్టేసినాను. నువ్వు కూడా ముంత తీసుకో స్వామి, తల మంత ఇచ్చినాను.
వద్దనొద్దు రామదాసు, తీసుకో
తీసుకో బాబు.
ఏం బాబు అయ్యా ఉప్పుగా ఉందా?
ఏంటిది ఇలా ఉప్పుగా ఉంది?
అదేటో కానీ ఆ పాపిచ్చి బంగారు కారుబారం ఇచ్చాడు, కలిపేసినాను. తీసుకో బాబు, తీసుకో బాబు, తీసుకో బాబు.
తీసుకో బాబు.
ఆహా, ఆ పానకాల అంతా దిగొచ్చినట్టు ఉంది. స్వామి తమరు సేవించి అనుగ్రహించాలా, మేమందరం సంబరపడిపోవాలా. అది అది ఏది బాబు?
ఏంటిది ఇలా ఉంది?
అవునా? తీసుకో, తీసుకో బాబు. అది నా బాబు, నా బాబు. ఏదో కళ్ళు తిరుగుతున్నాయా? అదే అదే ఎక్కించారా, ఎక్కించారు. ఏ లంబాడారు కూతురు నా మీద గుసుకోల్పించినావే, నా కలుపాటు పీకించేసినావే. రే తాత కట్ట గాడిదలు పట్టుకురండి రా. జనామలే
ఈడా ఊప బాబు.
ఆ చొక్కేసుకో చొక్కేసుకో.
ఏంటిది?
సావులోరికి తాగించేశాం కదా, నడవలేరేమో అని చెప్పి గారి మీద కూకోబెట్టి పంపించేసాం.
అది అది.